విద్యార్థులకు విద్యతో పాటు నాయకత్వ లక్షణాలు తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు తట్టుకుని ఉన్నత స్థానాలకు చేరుకోగలుగుతారు. విద్యతో పాటు విభిన్న రంగాల్లో రాణించేలా ఆ గురుకుల ఉపాధ్యాయులు విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందిస్తున్నారు.
ఇది కామారెడ్డి జిల్లా పెద్ద ఎక్లార సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల. ఇక్కడి ఉపాధ్యాయులు విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. గురుకులంలో పలు కమిటీలు ఏర్పాటు చేసి వాటికి చురుకైన విద్యార్థినులను లీడర్లుగా నియమించారు. సారథ్యం వహించేవారు తోటి విద్యార్థులను, ఇతర బాలికలను సమన్వయపరుస్తూ ముందుకెళ్తున్నారు.
మేము మా పాఠశాలలో పిల్లలకి చదువుతో పాటు వివిధ రంగాల్లో ఎలా ముందుకెళ్ళాలి అనే దృష్టితోటి నాయకత్వ లక్షణాలను కూడా పెంపొందించడానికి ప్రయత్నిస్తున్నాము. అంటే మెస్లో, క్లాస్లో, డార్మెటరీలో, ఇంకెక్కడికి వెళ్ళిన గ్రౌండ్లో వాళ్ళలో ప్రతి క్లాస్ నుండి ఒక్కొక్క లీడర్ని పెట్టి ఆ లీడర్స్ ఆ పని అక్కడ వాళ్ళకు సక్సెస్ఫుల్గా అయ్యేటట్టుగా కృషి చేస్తారు. డార్మెటరీలో ఉన్న లీడర్స్ డామ్లో అందరూ సైలెంట్గా ఉండి పడుకొని ఆ డామ్ని నీట్గా ఉంచుకునేలాగా డార్మెటరీ లీడర్స్ కానీ, క్లాస్ లీడర్స్ కానీ, మెస్లో కూడా అలాగే అందరు పిల్లలు టైంకి వచ్చి తినేలాగా, అందరికీ సరిపడా భోజనం అందేలాగా మెస్లో లీడర్స్ ప్రయత్నిస్తారు. ఇట్లా వాళ్ళందరికీ నాయకత్వ లక్షణాలు ఇంత చిన్న వయసులో నుంచే పెం పెంపొందించినప్పుడు రేపు సమాజంలో కూడా వెళ్ళి సమాజంలో కూడా నాయకులులాగా ఎదిగి వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకెళ్తారన్న ఉద్దేశంతో మేము పిల్లలందరికీ కూడా ఈ లక్షణాలను పెంపొందించేలాగా కృషి చేస్తున్నాము. ఈ నాయకుల్లాగా పిల్లల్ని ఫస్ట్ ఎవరికి ఆసక్తి ఉందో వాళ్ళ పేర్లు తీసుకుంటాము. వాళ్ళకు ఎలక్షన్ లాగా, అంటే బయట మనకు ఎలక్షన్స్ ఎట్లా అవుతాయో అలా ఎలక్షన్స్ని నిర్వహించి వాళ్ళలో ఒకరిని మంచిగా నాయకుల్లాగా తీసుకుంటాం. కొంతమందిని వైద్య సిబ్బంది గాను, కొంతమందిని డార్మెటరీకి గాను, కొంతమందిని మెస్కి, కొంతమందిని క్లాస్కి, కొంతమందిని గ్రౌండ్కి సంబంధించి, కొంతమంది క్రీడకు సంబంధించి లీడర్స్ని అంటే నాయకులను పెట్టి వాళ్ళని ఆ రంగంలో ముందుకెళ్ళేలాగా ప్రయత్నిస్తాం. వీటన్నిటికీ మా ఉపాధ్యాయుల సహాయం కూడా ఉంటుంది. ఉపాధ్యాయులు కూడా తమకు తెలిసిన విషయాలను పిల్లలకి నేర్పిస్తూ ఆ నాయకుల్లాగా ఎలా ముందుకెళ్ళాలనే విషయాన్ని వాళ్ళందరికీ అవగాహన కలిగిస్తారు.
టీం లీడర్లుగా ఎంపికైన విద్యార్థులు భోజన సదుపాయాలు, విద్యార్థినుల సమస్యలు, కిచెన్ గార్డెన్, పాఠశాల స్వచ్ఛతలు పర్యవేక్షిస్తున్నారు.
వసతి గృహంగా లీడర్గా పెట్టారు. నేను వసతి గృహంలో అందరినీ చాలా మెయింటైన్ చేస్తాను. ప్రతి ఒక్క వసతి గృహం క్లీన్గా ఉందా లేదా చూసుకుంటాను. మేడం వాళ్ళు చెప్పి మళ్ళీ వాళ్ళని క్లీన్ చేపిస్తుంటారు. అన్ని రూమ్స్, అన్ని వసతి గృహంలకు లాక్స్ ఉన్నాయో లేవో చెక్ చేస్తాము. అందరినీ కౌంట్ చేసుకుంటూ బయట పంపించుస్తాము.
నేను హా హాస్టల్లో డామ్ లీడర్ని. ఏవైనా ఎవరికైనా హెల్త్ డిసీజ్ వస్తే కానీ మేమే చూసుకుంటాము. ఎవరికైనా ఏదైనా అయినా కానీ మేమే ముందుండి అందరికీ బాగా చూసుకుంటాము. ఎవరైనా మార్నింగ్ డామ్కి వెళ్ళేటప్పుడు, ఈవినింగ్ నైన్కి వెళ్ళేటప్పుడు అందరినీ కౌంట్ చేసుకొని డామ్కి తీసుకెళ్తాము. ఉన్నారా లేదా అని అన్నీ చూసుకుంటాము. ఎవరికైనా డామ్లో ఏ మిడ్ నైట్లో ఎవరికైనా ఏమైనా అయితే మేమే చూసుకుంటాము. మా టీచర్స్ని చెప్పేసి బిచ్కుంద గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తాము.
విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి వారానికొకసారి ఒక్కో అంశంపై పాఠాలు బోధిస్తారు. సమాజంలో జరుగుతోన్న రోజువారీ విషయాలపై అవగాహన కల్పిస్తున్నారు. వ్యక్తిగత శుభ్రత, ఆటపాటల్లో రాణించేలా తర్ఫీదునిస్తున్నారు.
అండ్ మాకు లీడర్స్ని కూడా పెడతారు. ప్రతి దానికి క్యా క్యాప్టెన్షిప్, లీడర్షిప్ అనేవి ఇస్తారు. ఏంటి అంటే మనం బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఎట్లా మాట్లాడాలి, మనం సొసైటీలో ఎట్లా బిహేవ్ చేయాలి, ఎట్లా ఉండాలి అనేది ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరు గైడెన్స్ చేస్తూనే ఉంటారు. మాకు స్టడీస్ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. టీచింగ్ మాతోటి కూడా చేపిస్తుంటారు. మా ఫ్రెండ్స్ అండ్ నేను కూడా అందరూ టీచింగ్ చేస్తుంటారు. ఎవ్రీడే ఒక టాపిక్ ఇస్తారు, దాని గురించి మేము క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. స్టేజ్ ఫియర్ పో ఫియర్ పోవడానికి మా టీచర్స్ అందరూ డైలీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, స్పీకింగ్ స్కిల్స్, అదర్ యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి ఉంటాయి మా స్కూల్లో.
ఒకవేళ మేము ప్రైవేట్లో చదువుకొని ఉంటే ఓన్లీ మాకు స్టడీ ఒకటే చెప్తుండే. మేము గవర్నమెంట్లో చదువుకుంటున్నాం కాబట్టి మాకు అంటే మేము ఫర్దర్ ఫ్యూచర్లో మేము ఎట్లా బతకాలి, సోషల్ మీడియా అవన్నీ మమ్మల్ని ఎట్లా మేము మా రెస్పెక్ట్ అనేది మేము ఎట్లా పెంచుకోవాలి, మాకు ఎట్లా లీడర్షిప్ క్వాలిటీస్, ఒకవేళ మేము ఎటు సైడ్ అయినా పొలిటికల్ సైడ్ వెళ్తే మేము ఎట్లా రెడీ అవ్వాలి అనేసి అట్లా కావాలని ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ లాగా మమ్మల్ని మోటివేట్ చేస్తుంటారు. మాకు లీడర్షిప్ క్వాలిటీస్ నేర్పిస్తారు.
సమష్టి కృషితో పాఠశాలను ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు. కమిటీల ద్వారా బాలికలు అన్ని రంగాల్లో రాణిస్తూనే మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారని తెలిపారు.
మార్నింగ్ లేచిన కాడ నుండి ఈవినింగ్ పడుకునే వరకు కూడా వాళ్ళ మనస్థితి ఎలా ఉంది, యాక్టివ్గా ఉంటున్నారా లేదా, క్లాసెస్లో ఫ్రెండ్స్తో ఏ విధంగా ఉంటున్నారు, పాఠశాల ఆవరణలో వాళ్ళందరితో కలిసిమెలిసి యాక్టివ్గా ఉంటున్నారా లేదా అనే విషయాలని మేము ప్రత్యేకంగా పరిశీలించడం జరుగుతుంది. దాన్ని బట్టి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మేము ఎటువంటి సలహాలు ఇవ్వాలి అని అమ్మాయిని బట్టి మేము ఫాలో అవ్వడం జరుగుతుంది సార్. మేము చెప్పేటటువంటి ప్రతి ఒక్క పాఠంలో కూడా దాని ద్వారా వాళ్ళు నేర్చుకునే నీతి ముందు ముందు తరాల్లో కానీ వాళ్ళు మంచి స్థాయికి ఎదిగే విధంగానే మేము పాఠశాలల్ని రన్ చేస్తున్నాము. అలాగే మా కాలేజ్ పిల్లలందరూ కూడా ఉన్నత స్థాయిలో మంచి రిజల్ట్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ప్రతిరోజు మార్నింగ్ స్టడీ అవర్స్, అలాగే ఈవినింగ్ కూడా స్టడీ అవర్స్, క్లాసెస్తో పాటు ఈవినింగ్ స్టడీ అవర్స్ని కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది సార్.
నాయకత్వ లక్షణాలు పెంపొందించడం, కమిటీల నిర్వహణ వంటి విధానాలు విద్యార్థినుల భవిష్యత్తుకు సోపానాలుగా మారుతున్నాయి.